శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
మనం Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా, దాంట్లో 20 అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇవాళ 21వ అధ్యాయం చదువుకుందాం. Sripada srivallabha లీలామృతం పుస్తకం కావాలనుకునేవారు ఈ నంబర్లకు సంప్రదించండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే 21వ అధ్యాయం. నేను శ్రీపాదుల అనుమతి తీసుకొని శ్రీ గురుచరణుడితో కలిసి మాంచాల గ్రామానికి బయలుదేరాను. దారిలో శ్రీపాదుల వారి లీలలను చెప్పుకుంటూ వెళుతున్నాం. నేను గురుచరణుడిని అడిగాను, అయ్యా, వశిష్ఠుని అంశ కలిగిన వారు నా సంస్థానానికి పూజారిగా వస్తారని శ్రీపాదులు చెప్పారు కదా, ఆ మహానుభావుడు ఎవరు, అతడు ఏ కాలంలో వస్తారు అని అడిగాను. దానికి శ్రీ గురుచరణుడు ఇలా చెప్పారు, అయ్యా శంకరభట్టు, అనేక వందల సంవత్సరాల తరువాత శ్రీపాదుల వారి పేరుతో సంస్థానం ఏర్పడుతుందని వారే చెప్పారు కదా. ఆ మహాసంస్థానానికి ఎవరో ఒక మహాతపస్వి పూజారిగా వస్తారని కూడా ఆయన చెప్పారు. వారి మహాసంకల్పాన్ని అనుసరించి ఎవరు అక్కడికి రావాలో వారు ముందుగానే నిర్ణయించి ఉంటారు. వేద వేదాంగాలలో మహాపండితులం అని అనుకునేవారు శ్రీపాదుల వారి కటాక్షాన్ని పొందలేకపోతున్నారు. నిర్మలమైన మనస్సు కలవారు గొప్ప విద్యావంతులు కాకపోయినా కూడా వారి వలన ఎంతో లాభం పొందగలుగుతున్నారు. ఒకసారి నేను వ్యాపారం కోసం ఓడ్ర దేశం, అంటే ఇప్పటి ఒరిస్సా రాష్ట్రం వెళ్ళాను. అక్కడ పూరీ మహాక్షేత్రానికి వెళ్ళాను. అక్కడ నేను జగన్నాథునికి బదులుగా శ్రీపాదుల వారినే దర్శించాను. నాతో పాటు ముగ్గురు నలుగురు శ్రీపాద భక్తులు కూడా ఉన్నారు. వారికి ముందుగా తమ తమ ఇష్టదేవతల రూపంలో దర్శనమిచ్చి, వెంటనే శ్రీపాదునిగా దర్శనమిచ్చి, సమస్త దేవీ దేవతల రూపాలలోనూ తామే ఉన్నామని మౌనంగానే బోధించారు శ్రీపాదులు. మేము అక్కడికి వెళ్ళిన రోజున ఒక దండి స్వాముల వారు అక్కడికి వచ్చారు. మహాత్ములు ఎవరైనా కనిపించినప్పుడు వారి పాదాలకు నమస్కారం చేయటం మాకు అలవాటు. మేము దండి స్వాముల వారికి నమస్కరించగానే ఆయనకు నోరు పడిపోయింది. మేము భయంతో, శ్రీపాద శ్రీవల్లభ, ఈ దండి స్వామికి తిరిగి మాట వచ్చేలా చేయి తండ్రి అని ప్రార్థించాం. వెంటనే దండి స్వామికి నోరు వచ్చింది. మేము Sripada srivallabha స్వామి వారి భక్తులమని తెలిసి వారి శిష్యులకు చాలా కోపం వచ్చింది. గట్టిగా అరవడం మొదలుపెట్టారు.
శ్రీపాదుడు క్షుద్రమాంత్రికుడు, వారికి శిష్యులైన మీరు కూడా క్షుద్రమాంత్రికులే. క్షుద్ర విద్యతో మా గురువుగారి నోరు పడిపోయేలా చేశారు. మా గురువుగారు సర్వశక్తి సంపన్నులు కనుక తిరిగి నోరు తెప్పించుకున్నారు. మా గురుస్వాములు పీఠికాపురానికి వచ్చి మీ శ్రీపాదుల బండారం బయట పెడతారు. శ్రీపాదుని మట్టి కరిపించి విజయపత్రిక గెలుచుకుంటారు. పీఠికాపురంలో ఉన్న వాళ్ళందరూ ఆయనకు బ్రహ్మరథం పడతారు, చూడండి అంటూ అరవసాగారు. మేము జవాబేమీ చెప్పలేకపోతున్నాం. శ్రీపాదుల వారి లీలలలో ఇది ఒకటి. తమ భక్తులను తట్టుకోలేని పరిస్థితులలో పడవేస్తారు. వారు శరణు వేడితే చిత్ర విచిత్రమైన పద్ధతులతో భక్తరక్షణ చేస్తారు. సమస్యలను సృష్టించేది వారే, దానికి పరిష్కారం చూపించి ఆదుకునేది వారే. ఈ రకమైన లీలా విశేషం దత్తభక్తులందరికీ అనుభవమే. కొన్ని రోజుల తరువాత దండిస్వాముల వారు పీఠికాపురానికి వచ్చారు. నా అదృష్టం కొద్దీ నేను కూడా ఆ సమయంలో పీఠికాపురంలోనే ఉన్నాను. బాపనార్యులన్నా, అప్పలరాజశర్మ గారన్నా, శ్రీపాద శ్రీవల్లభుల వారన్నా గిట్టని వాళ్ళు పీఠికాపురంలో చాలామందే ఉన్నారు. దండిస్వాముల వారు కుక్కుటేశ్వరాలయంలోని దేవీ దేవతలను అందరినీ దర్శించారు. స్వయంభూదత్తుని దర్శించారు. ఇక్కడ ఉన్న స్వయంభూదత్తుడు చాలా శక్తివంతుడు. తన అవతారమని చెప్పుకుంటున్న శ్రీపాదుని గర్వం అణచటానికే నన్ను సాధనంగా చేసుకుంటున్నారు. మీరందరూ నిశ్చింతగా ఉండండి అని చెప్పారు దండిస్వాముల వారు. తమ మంత్రశక్తితో కుంకుమ, విభూది మొదలైనవి సృష్టించి అక్కడున్న వారందరికీ ఇచ్చారు. తాను స్వయంగా దత్తావతారులమని చెప్పుకుంటున్న శ్రీపాదుడు తన తప్పు ఒప్పుకొని దండిస్వామికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. బాపనార్యులు వచ్చి దండిస్వామికి క్షమాపణలు చెప్పాలి. అప్పలరాజ శర్మ తాము వంశపారంపర్యంగా పూజించే కాలాగ్ని సమరదత్తుడి విగ్రహాన్ని స్వాముల వారికి అప్పచెప్పి స్వామివారు విధించే శిక్షలన్నీ అనుభవించాలి అని ఊరంతా దండోరా వేయించారు. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పరిషత్తు, నరసింహవర్మ గారి ఆధ్వర్యంలో క్షత్రియ మహాసభ సమావేశమయ్యాయి. ఎట్టి పరిస్థితులలోనూ బాపనార్యులు కానీ, అప్పలరాజశర్మ కానీ, శ్రీపాదులు కానీ దండిస్వాములకు తల వంచకూడదని తీర్మానం చేశారు. అందరూ బాపనార్యుల వారి ఇంటికి చేరారు. శ్రీపాదులు తాతగారింటో మేడి చెట్టు కింద పడుకుని ఉన్నారు. దివ్యకాంతులు వెదజల్లుతున్న వారి ముఖాన్ని చూడగానే శ్రేష్ఠి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాపనార్యులు, అప్పలరాజశర్మ మౌనంగా వారి వంక చూస్తున్నారు. శ్రీపాదులు నిద్రలేచి, ఆకలి వేస్తోంది, పెరుగన్నం కావాలి అన్నారు. వారి అమ్మమ్మగారు రాజమాంబ గారు వెండి గిన్నెతో పెరుగన్నం కలిపి తీసుకుని వచ్చారు. శ్రీపాదులు పెరుగన్నం తిన్నారు.
తాతగారిని చూసి వేదఘోష చెయ్యండి అని చెప్పారు. బాపనార్యులు గారు, అప్పల రాజశర్మ గారు వేదగానం చేస్తున్నారు. శ్రీపాదులు కూడా గొంతు కలిపారు. వర్మగారు, శ్రేష్ఠి గారు శ్రావ్యంగా వినిపిస్తున్న వేదగానాన్ని వింటూ ఉండిపోయారు. అక్కడ వాతావరణం పవిత్రమైన ఋషి ఆశ్రమంలాగా అనిపించింది. కుక్కుటేశ్వర ఆలయంలో స్వయంభూదత్తుని ముఖం పైన పెరుగన్నం ముద్దలు కనిపించాయి. పూజారి దత్తుడి ముఖం తుడుస్తూనే ఉన్నాడు. పెరుగన్నం ముద్దలు మళ్ళీ మళ్ళీ కనిపిస్తూనే ఉన్నాయి. స్వయంభూదత్తుని విగ్రహం ఇటువంటి లీల చూపించటం ప్రజలందరికీ వింతగా తోచింది. దండిస్వామి తన శిష్యులతో వేదఘోష చేస్తూ బయలుదేరారు. వాళ్ళు నడుస్తూనే ఉన్నారు, కానీ బయలుదేరిన చోటే ఉన్నారు. చూసేవాళ్లకు మాత్రం వాళ్ళు అడుగు తీసి మళ్ళీ అక్కడే అడుగు వేస్తున్నట్టుగా కనపడుతోంది. కొంతసేపటి తరువాత దండిస్వామి దగ్గర ఉన్న బ్రహ్మదండం రెండు ముక్కలుగా విరిగిపోయింది. దండిస్వామి నడుము విరిగినట్లుగా అయ్యింది. క్రింద చతికిల పడిపోయారు. అది చూసి అందరూ భయపడిపోయారు. దండిస్వామి కంటే శ్రీపాదులే ఎక్కువ శక్తి కలవారని, శ్రీపాదులతో విరోధం పెట్టుకుంటే చాలా నష్టాలు కలుగుతాయని వాళ్ళకి అర్థమైపోయింది. అంతే, అందరూ ఒక్కటే పరుగు. వాళ్ళు ఇళ్ళకి ఎలా చేరారో వాళ్ళకే తెలియకుండా చేరిపోయారు. పీఠికాపురంలో అబ్బన్న అనేవాడు ఉండేవాడు. వాడు పాములను పట్టుకొని ఆడిస్తూ జీవించేవాడు. నాగస్వరం ఊదుకుంటూ ఉండేవాడు. శ్రీపాదుల వారి ఇంటికి వచ్చాడు. శ్రీపాదుల వారు వేదఘోషను ఆపమన్నారు. అబ్బన్నకు కడుపు నిండా అన్నం పెట్టమన్నారు. అన్నం తిన్న తర్వాత అబ్బన్నను పిలిచి, ఓయి, నీ ముంత నిండుగా నీళ్లు తీసుకుని కుక్కుటేశ్వరాలయానికి వెళ్ళు. దత్తప్రభువు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో తిరుగుతూ ఉంటే నమ్మకుండా నిందలు వేసిన మహాపాపులు కుక్కుటేశ్వరాలయంలో ఉన్నారు. అక్కడ భూమాత కూడా వారిపై కోపంగా ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి భూమాతను శాంతించమని నా మాటగా చెప్పు. తప్పు తెలుసుకొని శ్రీపాదుల వారి దర్శనానికి రావాలని అనుకునే వారిపై నీ ముంతలో ఉన్న నీళ్లు చల్లు. నీతో పాటు చాటింపు వేసిన మాదిగ సుబ్బయ్యను కూడా తీసుకుని వెళ్ళు. సుబ్బయ్య ముంతలోని పెరుగు అన్నం వారికి ప్రసాదంగా పెట్టండి అని చెప్పారు. అబ్బన్న, సుబ్బయ్య వెళ్ళి వారినందరినీ బాపనార్యుల వారింటికి తీసుకుని వచ్చారు. శ్రీపాదుల వారు కోపంగా, ఓయి, దండిస్వామినని గర్విస్తున్నావా? నువ్వు ఆరాధించే దత్తుడే ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడి రూపంలో ఉంటే గుర్తుపట్టలేని మూర్ఖుడివి. గంతకు తగ్గ బొంత అన్నట్లుగా నీకు తోడుగా నీ శిష్య బృందం ఒకటి, పీఠికాపురంలో ఏర్పడిన కొత్త శిష్య బృందం ఒకటి. నువ్వు నన్నేం చేయగలవు? సమస్త సృష్టిని శాసించే నా శక్తి ముందు నువ్వెంత, నీ సామర్థ్యమెంత?
దైవదూషణ చేయటం వలన నీకు నీ శిష్యులకు కొన్ని వందల సంవత్సరాల పాటు పిశాచ జన్మలో ఉండేలాగా చిత్రగుప్తుల వారు నిర్ణయించారు. అంత మహాపాపం మీకు చుట్టుకుంది. నేనే దయదలిచి దాన్ని రద్దు చేశాను. మానవ జన్మకు వచ్చినా కూడా నీచ జన్మలకు వచ్చి కష్టాలు పడాలని చిత్రగుప్తుల వారు నిర్ణయించారు. నేను దానిని కూడా కొద్ది శిక్షగా మార్చాను. నిప్పుతో చెలగాటమాడటం చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. యోగులెప్పుడూ వారి యోగశక్తులు లోక కళ్యాణానికే వినియోగించాలి. నేను ధర్మ మార్గాన్ని, కర్మ మార్గాన్ని, యోగ మార్గాన్ని, భక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని బోధించటానికి అవతరించాను. నేను ఉన్నాను కనుకనే సృష్టి ఉంది. నువ్వు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చెయ్యి. శిష్య జంఝాటం వదిలివేయి. నువ్వు మోక్షాన్ని పొందినా పొందకపోయినా నాకు కానీ ఈ సృష్టికి కానీ కలిగే నష్టం ఏమీ లేదు. పీఠికాపురంలో నీకు కొత్తగా ఏర్పడిన శిష్య బృందం నీకు తోడుగా రావటం ఎలా ఉందంటే ఒంటెల వివాహానికి గాడిదల గాన కచేరీలాగా ఉంది. ఒంటెల అందాన్ని గాడిదలు పొగుడుతూ ఉంటే గాడిదల సంగీత మాధుర్యాన్ని ఒంటెలు పొగుడుతున్నాయి. అవి ఒకళ్ళనొకళ్ళు అలా పొగుడుకుంటున్నాయి, కానీ యథార్థం మాత్రం వేరేగా ఉంది అన్నారు శ్రీపాదులు అని శ్రీ గురుచరణులు వివరించారు. అప్పుడు నేను ఇలా అడిగాను, అయ్యా గురుచరణ, అరుంధతీ మాత హరిజన వంశంలో జన్మించిందని విన్నాను. ఆమెను వశిష్ఠ మహర్షి ఎలా పెళ్ళాడారు? దానికి శ్రీ గురుచరణులు ఇలా చెప్పారు. పూర్వం ఒకప్పుడు వశిష్ఠుడు 1000 సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ సమయంలో అక్షమాల అనే హరిజన కన్యక ఆమె చేయగలిగిన సేవలను చేస్తూ ఉండేది. దానికి సంతోషపడిన ఆ మహర్షి ఆమెను వరం ఏదైనా కోరుకోమన్నారు. అప్పుడు ఆమె వశిష్ఠునే భర్తగా కోరింది. నేను బ్రాహ్మణుడను, నీవు హరిజన జాతి స్త్రీవి, మన ఇద్దరికీ భార్యాభర్తల సంబంధం ఎలా కుదురుతుంది అని వశిష్ఠుడు ప్రశ్నించారు. వరమును కోరుకోమని చెప్పావు, నేను కోరాను. వరమును ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదంటే నేను వెళ్ళిపోవడానికి అనుమతినివ్వండి అని ఆమె అంది. మాట తప్పిన పాపం వస్తుందని భయపడిన ఆ మహర్షి ఇలా అన్నారు, నీ శరీరమును నాకు ఇష్టం వచ్చినట్లుగా చేసుకునుటకు నీకు సమ్మతమేనా అని అడిగారు. ఆమె సరే అంది. ఆమెను కాల్చి బూడిద చేసి తిరిగి బతికించారు. ఈ విధంగా ఆయన 7 సార్లు చేశారు. 7వ జన్మలో హరిజన జాతి దోషమంతా నశించటంతో ఆమె అత్యంత పవిత్రురాలయ్యింది. అప్పుడు వశిష్ఠుడు ఆమెను పెళ్లి చేసుకున్నారు. తన భర్త చేయుచున్న పనిని కొంచెం కూడా రుంధన చెయ్యలేదు, అంటే వద్దని అడ్డు చెప్పలేదు. కనుక ఆమె అరుంధతి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది.
మాటల సందర్భంలో వశిష్ఠ గోత్రీకులైన నరసింహవర్మతో ఈ విషయం శ్రీపాదులు చెప్పారు. చతుర్వర్ణముల వారు వారి వారి గుణకర్మ విభాగమును అనుసరించి నడుచుకొనటమే శ్రేయస్కరం. బ్రాహ్మణుడు తానాచరించే చెడ్డ పనుల వలన క్రమంగా పతనం చెంది శూద్రుడవవచ్చును. శూద్రుడు కూడా మంచి పనులు చేయటం వలన క్రమంగా ఉన్నతిని పొంది బ్రాహ్మణుడవ్వవచ్చును. అయితే దత్తప్రభువునందు అచంచల విశ్వాసం ఉన్నవారు వారి యోగ్యతను అనుసరించి ఉన్నతమైన స్థితులను త్వరగా పొందగలుగుతున్నారు. తన భక్తుడు ఏ కులములో జన్మించినా, ఏ పరిస్థితులలో ఉన్నా సుఖమయ జీవితానికి కావలసిన ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందునట్లుగా దత్తప్రభువు అనుగ్రహించగలరు. జన్మజన్మల కర్మబంధములను తెగనరికి భక్తునికి ఉన్నత స్థితిని కలుగునట్లుగా చేయటం శ్రీపాదుల వారికి సహజమైన లీల. నేను, శ్రీ గురుచరణుడు ఈ విధంగా శ్రీపాదుల వారి లీలా విశేషాలను చెప్పుకుంటూ మాంచాల గ్రామం చేరాము. మాంచాల గ్రామదేవత మాకు దర్శనమిచ్చింది, మమ్మల్ని తరింపచేసింది. తమ దివ్య హస్తాలతో మాకు ప్రసాదం పెట్టింది. ఆ తల్లి ఇలా చెప్పింది: పూర్వం ప్రహ్లాదుడికి గురుబోధ చేసిన దత్తాత్రేయుల వారే ఇప్పుడు భూలోకంలో Sripada srivallabha రూపంలో ఉన్నారు. వారి లీలలు ఇలా ఉంటాయి అని చెప్పలేము. రాబోయే శతాబ్దాలలో ప్రహ్లాదుడు గురు సార్వభౌముడుగా అవతరిస్తారు. ఈ ప్రదేశం మంత్రాలయం అనే పేరుతోనూ, ప్రహ్లాదుడు రాఘవేంద్ర స్వామి అనే పేరుతోనూ ప్రసిద్ధి చెందుతారు. శ్రీపాదుల వారే స్వయంగా నాతో ఈ విషయం చెప్పారు అని చెప్పి ఆ తల్లి విగ్రహ రూపంలోకి మారిపోయింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన కృష్ణదాసు అనే మాలదాసరికి కూడా ప్రసాదం పెట్టి పూలమాలను అనుగ్రహ సూచకంగా ఇచ్చి అందరూ కురుంగడ్డకు వెళ్ళండి అని ఆదేశించింది. మేము ముగ్గురము కురుంగడ్డకు ప్రయాణమయ్యాము. దత్తభక్తులందరిది ఒకే కులం. దత్తప్రభువుల ప్రసాదం ఎవరు ఇచ్చినా తీసుకోవలసిందే. మాతో పాటు కృష్ణదాసు కలవటం మాకు నూతన ఉత్సాహాన్ని ఇచ్చింది. కృష్ణదాసు వలన నేను ఎన్నో విషయాలను తెలుసుకున్నాను. పండితుడననే అహంకారం కలిగిన వారు శ్రీపాదుల వారి కటాక్షాన్ని పొందలేరు. కృష్ణదాసు ఈ విధంగా చెప్పారు: సర్వబుద్ధి ప్రపత్తులను ప్రేరేపించినది సవితృమండల మధ్యవర్తి అయిన దివ్య తేజస్సు. ఆ తల్లే గాయత్రీమాత. ఆవిడ 24కు ప్రతీక.
9 అనేది బ్రహ్మస్వరూపం, 8 అనేది మాయాస్వరూపం. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి పీఠికాపురంలో సావిత్రికాటక చయనం అనే మహాయజ్ఞం చేయటం వలన పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ రూపం అవతరించింది. శక్తి స్వరూపము, శాక్త స్వరూపము, అర్ధనారీశ్వర రూపంగా అవతరించింది. జీవులను ధర్మ మార్గంలో పెట్టడానికి వచ్చిన మహావతారమే తానని తెలియచేస్తూ దో చౌపాతి దేవులక్ష్మి అంటూ భిక్షనడిగేవారు. వారి లీలలకు, మాటలకు, బోధనా పద్ధతులకు ఉన్న వ్యాకరణం ఎవ్వరికీ తెలియదు. నాయనా శంకరభట్టు, పంచభూతాత్మకమైన ఈ సృష్టి అంతా విష్ణు స్వరూపముగా భావింపబడింది. దక్షయజ్ఞమును విధ్వంసము చేసిన వీరభద్రునితో విష్ణువు ఇలా అన్నారు: మూల ప్రకృతి ఈశ్వరునకు భోగం నిమిత్తము పార్వతిగాను, రాక్షస యుద్ధ సమయంలో దుర్గరూపముగాను, కోపావస్థలో కాళికాదేవిగాను, ఇంకా నా రూపముగాను ఉంది అని చెప్పారు. శ్రీపాదుల వారు షోడశ కళా పరిపూర్ణులని చెప్పటంలో ఉన్న ఉద్దేశం ఇదే. 16 సంవత్సరాల వయస్సులోనే వారు పీఠికాపురాన్ని వదిలి వెళ్ళిపోయారు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపం అవటం వలన వారిని షోడశ కళా పరిపూర్ణులుగా తెలుసుకోవాలి. ప్రకృతి అంతా విష్ణు స్వరూపం. చేతనారూప జగత్తుకు ప్రతీక శివుడు, మిథ్యారూప జగత్తుకు ప్రతీక విష్ణువు. అందువలన శివకేశవులిద్దరూ ఒక్కటే. అందువలన శివునిలో బ్రహ్మ దశాంశ రూపుడు, అంటే 10వ వంతు. ఇట్టి దశాంశ రూప బ్రహ్మకు ఏకంకం, ఏకంకం అంటే ఒక్కటి, ఏకంకం ప్రతీక. ఇటువంటి ఏకంకం 2 మొదలు 9 వరకు గల అష్టమూర్తులలో వ్యాపించి ఉంది. అందువలన బ్రహ్మకు నవప్రజాపతి స్వరూపము సిద్ధించింది. 16, 100, 1000 అనే 3 పదములలోనూ 2 పదములు ముక్తానుబంధ రూపముగా లెక్కింపబడి 116, 1116 అనే రూపాన్ని పొందాయి. రుద్రునకు 1 అనే పూర్ణాంకము, విష్ణువుకు 11 అనే 2 పూర్ణాంకములు, బ్రహ్మకు 111 అనే 3 పూర్ణాంకములు వస్తాయి. 16, 116, 1116 అనే వాటిని షోడశాది త్రిదక్షిణలు అంటారు. త్రిదక్షిణ దానం చేయు వారికి బ్రహ్మజ్ఞానం కలుగుతుందని చెప్పబడింది. త్రిదక్షిణలను దానం చేయటం వలన శరీరము, ధనము, మనస్సు అను మూడింటినీ దానము చేసిన వాడవుతున్నారు. పైన చెప్పిన సంఖ్యతో సమానమైన ద్రవ్యమును దానం చేయటం వలన జగత్తును దానము చేసిన ఫలితం లభిస్తోంది.
పిండాండదానము జగత్తుకు ప్రతీక. గాయత్రికి 24, త్రిష్టుపునకు 44, జగతికి 48 కలిపి మొత్తం 116 వర్ణములు ఉండటం వలన ఈ పిండాండదానం అంటే శరీరదానము వలన కూడా పైన చెప్పబడిన ద్రవ్యదాన ఫలం లభిస్తుంది. ఇలా చెప్పిన కృష్ణదాసు శ్రీపాదుల వారి లీలను చెప్పటం ప్రారంభించారు. ఒకసారి నరసింహవర్మ గారి పొలంలో శ్రీపాదుల వారు వర్మగారు ఉన్నారు. వర్మగారు విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు అక్కడికి చాలా నాగుపాములు వచ్చాయి. శ్రీపాదులు విచిత్రంగా ప్రతి నాగుపాముకు తలను దాని మొండెం నుంచి వేరు చేశారు. వాటినన్నింటినీ గుట్టగా పక్కనే పోశారు. ఇదివరకెప్పుడూ చూడనంత పెద్ద పెద్ద చీమలు అక్కడికి చేరాయి. వర్మగారు నిద్రపోతున్నారు. వారికి నిద్రాభంగం కలగకూడదని శ్రీపాదులు వాటిని చంపేశారు. ఇంతలో వర్మగారు నిద్ర నుంచి మేల్కొన్నారు. చచ్చిపడి ఉన్న చీమలను చూసి జాలిపడ్డారు. శ్రీపాదులు చిరునవ్వుతో ఇలా చెప్పారు, ఈ చీమలన్నింటికీ రాజు ఒకడున్నాడు, వాడు తొందరలోనే వస్తాడు. తన పరివారాన్ని రక్షించుకోవటం రాజు బాధ్యత అని అన్నారు శ్రీపాదులు. ఇంతలో వింత కాంతులతో ఉన్న తెల్లటి చీమ ఒకటి అక్కడికి వచ్చింది. అది చచ్చిపడి ఉన్న చీమలన్నింటికీ ప్రదక్షిణం చేసింది. వెంటనే ఆ చీమలన్నీ బ్రతికాయి. శ్రీపాదులు నవ్వుతూ చెప్పారు, ఈ చీమల రాజుకు సంజీవనీ శక్తి ఉంది. ఆ శక్తితో అది తన వారినందరినీ రక్షించుకుంటుంది. ఇటువంటి వింతలు ఈ లోకంలో చాలానే ఉన్నాయి. తాత, నువ్వు కోరితే ప్రతిక్షణం ఇటువంటి లీలలను ఎన్నో నీకు చూపించగలను అని అన్నారు. ఇంతలో నరసింహవర్మ గారు చచ్చిపడి ఉన్న నాగుపాములను చూశారు. ఇది కూడా నీ పనేనా అని అడిగారు. అప్పుడు శ్రీపాదుల వారు ఒక నాగుపాము మొండానికి ఇంకొక త్రాచుపాము తలను చేర్చి చేతులతో నిమిరారు. వెంటనే పాములన్నీ తిరిగి బ్రతికి శ్రీపాదుల వారికి ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయాయి. ఆ నాగుపాములు ఎందుకు వచ్చాయో, వాటిని శ్రీపాదులు ఎందుకు అలా చేశారో అర్థం కాక నేను వారినే అడిగాను. అప్పుడు శ్రీపాదులు ఇలా చెప్పారు, రాహుగ్రహ బలం చాలనప్పుడు జీవులకు అన్ని పనులలోనూ ఆటంకాలు ఎదురవుతాయి. కొండ చిలువ బంధాలలో చిక్కుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. దీనినే కాలసర్పయోగం అంటారు. రాహువు సర్పాలకు అధినేత. ఆ రకంగా ఆటంకాలు కలిగించే సర్పాలు మన కంటికి కనిపించవు. వాటి దోషాన్ని ఈ విధంగా పరిహరించి నా భక్తులకు సుఖశాంతులు కలగజేస్తూ ఉంటాను అని శ్రీపాదుల వారు చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 21వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.